ఆళ్ళగడ్డ నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత సంక్షేమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మరొకసారి ఆశీర్వదించండి. సిరివెల్ల మండల పరిధిలో గల కామినేనిపల్లి, కోటపాడు, వీరారెడ్డిపల్లె గ్రామాల్లో రోడ్డు షో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఆళ్ళగడ్డ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గంగుల బ్రిజేంద్ర రెడ్డి గారు. ఈ ప్రచారంలో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి శ్రీ గంగుల నాని గారిని మరియు నంద్యాల ఎంపీ అభ్యర్థి శ్రీ పోచా బ్రహ్మానందరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో శుభ సత్యనారాయణ, సర్పంచ్ దూదేకుల హుసేన్ బి గుర్రప్ప, కామినేనిపల్లె సర్పంచ్ చిన్న నరసింహారెడ్డి, వైసీపీ నాయకులు నారాయణ రెడ్డి, అడ్వకేట్ శేషిరెడ్డి, రఘురాం రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, దస్తగిరి, సుధాకర్ రెడ్డి తదితర వైసీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మళ్ళీ 50 శాంక్షన్ చేశాడు, 4 నెలలు శాంక్షన్ చేశాడు. అలాగేనా ఇంకా వరకు మా ఊర్లో దాదాపు 450 కుటుంబాలు ఉన్నాయి. దాదాపు 200 కుటుంబాలు బీదలు ఉన్నారు. ఇంకా మాకు వచ్చేసి వీలైతే మీరు ఖచ్చితంగా గెలిచినాక.